ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు శ్రీమద్ భాగవతంలోని ప్రథమ స్కందం అనుసంధానం చేసుకుంటున్నాం. మూల ప్రకృతి శ్రీకృష్ణ యందు గల శ్రీవత్సాంకం కారణజలము కారణోదక సాయి మహావిష్ణువు యొక్క యోగ నిద్ర వలన మూల ప్రకృతి నుండి అవ్యక్తం వెలువడుతుంది. వాసుదేవస్థానం మహత్తత్వం లేక ప్రధాన వాసుదేవస్థానం అహంతత్వం వలన లేక అహంకారతత్వం సహస్ర శీర్ష సంకర్షణ స్థానం అహంకారం మేయి పడగలు వాటిలో పంచభూతములు తామస అహంకారం నుండి దశేంద్రియములు మరియు బుద్ధి, రాజసిక అహంకారం నుండి బుద్ధి ప్రద్యుమ్న స్థానం మనస్సింద్రియ అధిష్టాన దేవతలు, సాత్విక అహంకారం నుండి మనస్సు అనిరుద్ధ స్థానం ఏర్పడతాయి. ఈ పని అంతయు చతుర్వ్యూహములైన వాసుదేవ సంకర్షణ ప్రద్యుమ్న అనిరుద్ధ పర్యవేక్షణలో జరగను. వీరు వీటికి అధిష్టాన దేవతలు. కారణజలమును గల మూల ప్రకృతిని ఏర్పడ అచేతన అండకోశములో కారణోదక సాయి మహావిష్ణువు ప్రవేశించి తన యోగ నిద్ర వల్ల దానిలో చేతనలు కలిగించి అది బంగారు అండకోశంగా మారి దాని నుండి ఎన్నో బ్రహ్మాండాలు వెల్లడింపజేస్తారు. ప్రతి బ్రహ్మాండం యొక్క గర్భస్థలము గర్భజలములో సహస్రశీర్షుడైన సంకర్షణుల యొక్క గర్భోదక సాయి మహావిష్ణువు చేరి అందు ఆ గర్భజన్మలో ఆయన యోగ నిద్ర చేయటం వల్ల తామర తూళలో గల కమలం ఆరంభించి దానిలో బ్రహ్మదేవుడు మరియు ఆ బ్రహ్మాండం చతుర్దశ లోకాలు వెలువడు. తదుపరి సృష్టి కార్యం మరియు ఆయా వివరముల కింద ఈ విధంగా ఉంటాయి. మనది పాలపుంత బ్రహ్మాండం, మిల్కీ వే బ్రహ్మాండం గ్యాలక్సీ, మిల్కీ వే గ్యాలక్సీ బ్రహ్మాండము సృష్టి కార్యమునకై శ్రీకృష్ణుడు 6 రకమైన అవతారములు తీసుకుంటాడని వచ్చును. 2:20-240 చైతన్యామృతం చరిత్ర. వాటి వర్ణన ఇలా ఉంది. పురుషావతారములు. స్వామి 3 పురుషావతారాలు తీసుకుంటాడు. అవి కారణోదక సాయి మహావిష్ణువు, వ్యూహనారాయణుడు, గర్భోదక సాయి మహావిష్ణువు విభవనారాయణుడు, క్షీరోదక సాయి మహావిష్ణువు అంతర్యామి నారాయణ లేక పరమాత్మ. వీరిని హిరణ్య గర్భులు అనవచ్చును. విష్ణోస్తు స్త్రీణ రూపాణి త్రీణ రూపాణి పురుషాఖ్యాన్యధో శాఖ్యాన్యధో విదుః ఏకం తు మహతః స్పష్ట ద్వితీయం త్వండ సంస్థం తృతీయం సర్వభూతస్థం తాను జ్ఞాత్వా ఇమస్య సాత్వత తంత్రం. కరుణోదక సాయి మహావిష్ణు అవతారం వ్యూహనారాయణుడు ఒకటి.
కారణోదక శ్రీహరి లేక పరవాసుదేవుడు లేక శ్రీకృష్ణ అంశమైన శ్రీ మహావిష్ణువు కారణోదక విష్ణువు లేక వ్యూహానారాయణ సంకర్షణ అంశ విరజానది యోగనిద్రలో శయనుడైన చైతన్యామృతం చరితామృతం 1 5 52 54. చైతన్య చరితామృతంలో 2 20 సర్గలో 20 260. జీవుల గతి చే ప్రేరేపణ స్వామి అధ్యక్ష స్వామి చూపులతో క్షోభించబడి మూల ప్రకృతును అవ్యక్తముల అచేతన అండకోశము దాని నుండి చైతన్య చరితామృతంలో 1వ స్కందం 5వ అధ్యాయం 58 59 శ్లోకం త్రిగుణమయములైన మహత్తత్వం దాని నుండి పంచభూతాల సమూహంతో గల బ్రహ్మాండాన్ని ఏర్పరుస్తారు. మహావిష్ణువు లేక కారణోద్భవసాయి విష్ణు కారణ జలాలు బంగారు అండకోశం ఏర్పరిచి యోగ నిద్ర వల్ల 16 అంశాలతో గల మహత్తత్వాన్ని దశేంద్రియముల మనస్సు పంచభూత తన్మాత్రలు తన చూపులతో వికారము చెందుచునుంటే మళ్ళా శ్రీమద్ భాగవతం 2వ స్కందం 6వ అధ్యాయంలో 42వ శ్లోకం తన శరీరం నుండి ఎన్నో బ్రహ్మాండాలు గ్యాలక్సీస్ బయటకు వస్తాయి. ఇది సృష్టి కార్యము నాంది. జగన్ జాగృహే పౌరుషము రూపం భగవాన్ మహత్ ఆదివిహి. శ్రీమద్ భాగవతం 1వ స్కందం 3వ అధ్యాయం 1వ శ్లోకం. అద్య అవతార పురుష పరస్య కాలః స్వభావః సత్ అసత్ మనచ ద్రవ్యం వికార గుణ ఇంద్రియాణి విరాట్ స్వరాట్ స్థాస్ను చరిష్ణు భూమ్నః. శ్రీమద్ భాగవతం 2వ స్కందం 6వ అధ్యాయం 42. మైత్రేయ వాచ దైవేన దుర్వితర్కేణ పరేణ అనిమిషేణ చ జ్ఞాత క్షోభాత్ భగవతహమాన్ ఆసీత గుణత్రయాత్. శ్రీమద్భాగవతం 3 స్కందం 20వ శ్లోకం 12వ అధ్యాయం 20వ అధ్యాయంలో 12వ శ్లోకం. రజప్రధానాత్మాహత త్రిలంగ దైవచోదిదాత్ జాత ససర్ణ భూతాదిహయత్ ఆదీన పంచ. శ్రీమద్భాగవతం 3వ స్కందం 20 అధ్యాయం 13వ శ్లోకం. తాని చ ఏక ఏక సహస్రష్టం అసమర్థాని భౌతికం సంహత్య దైవయోగేన హైమం అండం అవాసృజం. 3 స్కందం 24 20వ స్కందంలో 3వ స్కందంలో 20వ అధ్యాయంలో 14 సహసయిష్ట అభిన సలీలే అండకోశ నిర్మాతక స అగ్రం వై వర్షసహస్రం అన్వవాసీత్ తం ఈశ్వర. శ్రీమద్భాగవతం 3వ స్కందం 20 అధ్యాయం 15 శ్లోకం. వైకుంఠ లోకాల్ని మత్స్యలోకాలను వేరు చేసేదే విరజానది కారణజలం. అందులో కారణోదక విష్ణు ప్రవేశం సృష్టి కార్యం వెల్లడిస్తాడు వ్యూహానారాయణుడు. చైతన్య చరితామృతం 2వ స్కందంలో 20 అధ్యాయంలో 269. కారణోదక సాయి విష్ణువు కాల భువనాశ ఆకాశము అహంకారము మనస్సు త్రిగుణములు ఇంద్రియములు భూతాదులను వెల్లడి చేస్తాడు. చైతన్య చరితామృతం 2వ స్కందం 20 267. 2వ స్కందంలో 20వ అధ్యాయంలో 267 శ్లోకం.
స్వస్తి, జై శ్రీరామ్.